హలో అందరికీ, welcome to my channel R A three wonders. ఈరోజు మనం పరమాన్నాన్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే పాలు విరగకుండా కమ్మగా వస్తుంది. ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని దాన్ని ముందుగానే కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోనే ఒక ఫోర్ స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసి వేయించుకోవాలి. తర్వాత కిస్మిస్ కూడా వేసి వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదండి, దీనికి ఒక రెండు గ్లాసులు పాలు, రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుని కొంటే మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. ఇందులోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో చూసారా, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక్కొక్కసారి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కదా, దాన్ని అవాయిడ్ చేయడానికి ఇలా ఉడికించుకోవాలి. ఇలా అన్నం మెత్తగా ఉడికిన తర్వాత వేరే ప్యాన్లో మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ బెల్లం తీసుకుంటున్నా నేను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక పావు గ్లాస్ బెల్లాన్ని ఎక్స్ట్రా వేయించుకోండి. అందులోనే కొద్దిగా వాటర్ వేసి ఇలా బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ కరిగించుకున్న బెల్లాన్ని మనం ఉడికించుకుంటున్న రైస్లో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పాలు విరిగిపోవండి. ఇలా కలుపుకున్న తర్వాత వెంటనే ఒక్క స్పూన్ యాలకుల పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. చివరిగా ఒక ఫోర్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, పరమాన్నం రెడీ అయిపోయింది. చూసారా ఎంత మంచిగా ఉందో? దీని టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.